హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇదిగోండి, తలంటు పోసుకుని ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని పండగ వాతావరణంతో కళకళలాడిపోతూ తళతళగా ఉండే ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? అదేనండి, మన అందరికీ తెలిసి మనందరం ఎంతో చక్కగా జరుపుకుని ఇంటిలిపాది ఒక్కటే ఒక చోట చేరి చేసుకునే ఒకే ఒక పండగ వినాయక చవితి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏదో తెలియని వినాయక చవితి అంటే చాలా సరదాగా ఉంటుంది కదండి. ఆ పండగ అనేది దానికి ఒక ప్రత్యేకత. అలాంటి వినాయక చవితి పండగ రోజు చేసుకున్న పనులు, అలాగే మండపం డెకరేషను, నేను చేసుకున్న ప్రసాదాలు, మా ఇంటి పూజ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ ముందుగా చూపిస్తున్న ఇవన్నీ కూడా మనం ముఖ్యంగా వినాయక చవితి పండుగ అంటే పాలవెల్లికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాం. పాలవెల్లికి పండ్లు, కాయలు, పువ్వులు ఇలా ఎన్ని రకరకాలుగా విఘ్నేశ్వరుని అలంకరించడానికి పాలవెల్లిని ముఖ్యంగా రెడీ చేసుకుంటాం. అలాగే వినాయక స్వామి వారి వ్రతంలో అలాగే పూజలో పత్రి అనేది కూడా మనం ఎక్కువగా పర్చేస్ చేసి తెచ్చుకుంటూ ఉంటాం ఇంటికి. అందున ముఖ్యంగా మనకి భాద్రపద మాసంలో వినాయక చవితి అనేది ఎక్కువగా వర్షాకాలంలో కదండి వస్తూ ఉంటుంది. ఇట్లాంటి వర్షాకాలంలో వచ్చే ఈ పండుగల్లో వర్షానికి ఎక్కడెక్కడో బురదల్లోనూ మట్టిలోనూ అన్ని వస్తువులు, అంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి, మార్కెట్లో అమ్మేవాళ్ళు కూడా, అంటే పత్రి మనం కోసుకుని తెచ్చుకున్నా కూడా బయట మనకి అంటే రోడ్డుకి అటు ఇటు కూడా పత్రి అనేది మనకి దొరుకుతూ ఉంటుంది చెట్లకి. వాటిని తిరిగి మనం కోసి తెచ్చుకున్నా కూడా మనం స్వామివారికి చేసే పూజ అనేది ఎంత ఇంపార్టెంటో మనం కట్టే పాలవెల్లికి, వాటికి కట్టే కాయలకి కానీ, పండ్లకి కానీ, అలాగే స్వామివారికి చేసే పూజలోని పత్రికి కానీ ఒక విశేషం అనేది ఉంది కదండి మన వినాయక చవితి పండుగలో. వాటిని ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా తెచ్చుకున్నా, అంటే అందులోనూ ముఖ్యంగా వర్షానికి బాగా తడిసి బురదలో మనకి రోడ్ల మీద పెట్టి అమ్మేస్తూ ఉంటారు ఈ అంటే ఇందాడ అనుకున్నట్టు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. కానీ తెచ్చుకున్న మనం మాత్రం భక్తి శ్రద్ధలతో చక్కగా స్వామివారికి పూజ చేసే ముందుగానే నేనైతే అంటే మిగతా అందరూ చేస్తున్న వాళ్ళు గురించి, చేయని వాళ్ళ గురించి మనకి తెలియకపోయినా అంటే ఇప్పుడు నేను చెప్తున్నట్టు నా వ్లాగ్లో అయితే నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తానండి అని చెప్పినట్లే పత్రిని కానీ, కాయల్ని కానీ, పండ్లను కానీ తెచ్చుకున్న తర్వాత నేనైతే ఇట్లా కొద్దిగా ఒక బౌల్లో పసుపు అలాగే రోజ్ వాటర్ని వేసుకుంటానండి. వేసుకుని కాయలన్నిటినీ కూడా ఆ పసుపు నీళ్ళలో చక్కగా అయితే కడిగేసుకుంటానండి. కడిగేసుకుంటే అంటే ఇట్లా మనం స్వామివారికి చేసే ప్రతి పని భక్తి శ్రద్ధ మనం పెట్టుకుని చేస్తే మాత్రం vinayakachavithi పూజలో స్వామి ఖచ్చితంగా అయితే మన మీద అనుగ్రహిస్తారండి. మనం పిల్లలకి ముందు ముందు తరాల వాళ్ళకి కూడా నేర్పే మంచి విషయాలు మనం ముందు ఇంట్లో చేసుకుంటే పిల్లలకు కూడా అవే వస్తాయి కదండి. అందుకే నాకు తెలిసి మా ఇంట్లో వినాయక చవితి అనేది నేను మా పిల్లలకి ఇలా అయితే నేర్పిస్తున్నాను. సో ఇక్కడ మీకు చూపిస్తున్న చిన్న ముందు మట్టి వినాయకుడు ఉన్నారు కదండి, అది మా చిన్న అబ్బాయి అయితే చేసిన మట్టి వినాయకుడు అండి. అలాగే ముందు మనం వినాయక చవితి లోపల పందిరి హడావిడి ప్రసాదాలు చూసే కన్నా ఎంట్రన్స్ అనేది కూడా ఒక్కసారి మీతో చూపిస్తానండి. మా వాకిలి అనేది ఎప్పుడూ కూడా కళకళలాడుతూ రంగురంగుల ముగ్గులతో అయితే వేసుకుంటాను. నార్మల్ డేస్లో అంటే రోజు రెగ్యులర్గా అయితే నార్మల్గా చాక్ పీస్తోనో పిండితోనో ముగ్గు పెట్టుకుంటాను. కానీ ప్రతిసారి కూడా జార్జితో అలుకుతానండి. మీరు నా వీడియోస్ గత 2-3 ఇయర్స్ నుంచి చూసిన వాళ్ళైతే ప్రతి పండగకి సంబంధించిన వ్లాగ్స్ అయితే చెక్ చేయండి. ఇంటి ముందు ఖచ్చితంగా రంగులతోనే అయితే ముగ్గులు అనేవి వేసుకుంటాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. దీనికి సమయం ఎక్కువే తీసుకుంటుంది. కానీ ఇలా పొద్దున్నే దీనికోసమే ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక అరగంట ముందు నాకు ఈ కలర్స్ ముగ్గు వేసుకోవటానికే లేస్తానండి. అలాగే మా ఎంట్రన్స్లో ఉన్న ఈ చిన్న వినాయకుడిని ఇలా పెట్టుకున్నాం. అలాగే రంగు ముగ్గులు వేసుకున్నాం. ఆయనకు కూడా చక్కగా ఒక మామిడి కొమ్మను పెట్టాము. ఇంకా ఇలాగా ఉర్లీలో బంతి పూలతో అయితే డెకరేట్ చేసుకుని ఎంట్రన్స్లు వాకిలి ఎప్పుడూ కూడా కళకళలాడుతూ పండగ అంటే మామిడి కొమ్మలు కట్టి ఇలా అయితే మాత్రం మా ఎంట్రన్స్ ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. పండగలు అనేసరికి కొద్దిగా మామిడి కొమ్మలు ఈ కలర్స్ ముగ్గులు అనేవి ఎక్స్ట్రా ఉంటాయి, అంతేనండి. ఇలా మొత్తం కడిగి ఆరబెట్టుకున్న పత్రిని అంతా కూడా నేను మన్నాడు ఇలా బౌల్లో అయితే వేసి పిల్లలకైతే ఇస్తానండి. ఎందుకంటే వాళ్ళ చేతే నేను ఈ పత్రి అనేది ఒలిపిస్తాను. ఇంకా అంతకన్నా ముందర ఇక్కడ చూపిస్తున్న ప్రతిరోజు నేను ఆల్మోస్ట్ మన వ్లాగ్స్లో డైలీ వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటాను. మనం పూజ ప్రారంభించడానికి వినాయక చవితికి కొద్దిగా సమయం పడుతుంది కదండి. అప్పుడు దీపారాధన చేసుకునే కన్నా ప్రతిరోజు మనం చేసుకునే దీపారాధన టైమింగ్లోనే నాకు ముందు పనులన్నీ కూడా అయిపోయాయి కదండి. ముందు అంటే పూజకి రెడీ చేసుకునే ముందరే నేను దీపారాధన అనేది చేసేసుకుని చక్కగా పంచోపచార పూజ అన్నీ చేసుకుని, ప్రతిరోజు అలవాటైన పనే కదండి, అందుకనే దీపారాధన చేసేసుకుంటాను. ఎందుకంటే పూజ కోసం మనం వినాయక స్వామి వారి ముందు పూజ చేసుకోవడానికి సమయం తీసుకుంటాం కాబట్టి ముందు మనకి రెగ్యులర్గా ఇంట్లో దీపం అనేది వెలిగించుకోవటం అలవాటు కాబట్టి అట్లా వెలిగించుకుని ఎప్పట్లాగే యాజ్ it ఈజ్గా పాలు అనేవి కాచుకుని నైవేద్యం పెట్టేసుకుంటానండి ముందర. అదేంటంటే నాకు అదొక అలవాటండి. ఇంకా పూజలో పత్రి అనేది పిల్లలకి ఇచ్చేసి వాళ్ళని ఒలుస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుండగా ఇంకా నా పనుల్లో నేను ప్రసాదాలు రెడీ చేయడం. ఇక్కడ ఉండ్రాళ్ళు, అలాగే కొబ్బరి లౌజుతో ఆవిరి కుడుములు, అలాగే మా ఇంట్లో ఎప్పటి నుంచో అంటే గత నా మ్యారేజ్ అయ్యి 22 ఇయర్స్ నుంచి కూడా మాకు ఇట్లాగా పాయసం చేసి స్వామివారికి నైవేద్యం పెట్టడం అలవాటు కాబట్టి ఒక పక్క పాయసం చేస్తుండగా చూసే ఉంటారు బయట వర్షం అనేది మాత్రం అసలు నాన్ స్టాప్ అండి. మాకైతే ముందు రోజు నైట్ స్టార్ట్ అయిందండి వర్షం అనేది. అది మాది పూజ అంటే vinayakachavithi రోజు సాయంత్రం 4 వరకు కూడా కంటిన్యూస్గా పడుతూనే ఉందండి. పూజ అంతా జరుగుతున్నంతసేపు ఆ వరుణదేవుడు కూడా అలాగా ఆ స్వామివారికి ఏదో పువ్వులు జల్లుతున్నట్టుగా బయట కంటిన్యూస్గా హోరు వాన సౌండ్ మాత్రం వినిపిస్తూనే ఉంది. ఇక ఇందాక చెప్పాను కదండి, శుభ్రం చేసేసిన అన్నిటినీ కూడా ఇదిగో మా చిన్నాడు వాడికి కాసిని, అలాగే మా పెద్దవాడికి కాసిని ఇట్లా బౌల్లో వేసేసి కొద్దిగా ముళ్ళు అవి ఉంటాయి చూసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని జాగ్రత్తగా అయితే చేసుకోవాలండి. ఎందుకంటే మనకి పత్రిలో అక్కడక్కడ అందులో మారేడు దళాలు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే జాగ్రత్తగా ముళ్ళని చూసుకుని పిల్లలకు కూడా చెప్పుకుంటూ చక్కగా వాళ్ళ చేత పత్రి అనేది ఒలిపించాం. ఒలిపించిన తర్వాత నాకు ఒక పక్క ప్రసాదాలు అవుతూ ఉండగా ఇందాకడ నేను కాయలన్నింటినీ కూడా కడిగి తుడుచుకున్నాను కదండి, వాటన్నిటినీ కూడా కొద్దిగా పసుపు అనేది రాసి ఆ కుంకుమ బొట్లు అనేవి పెట్టుకుంటున్నానండి. నాకు ఇది అలవాటండి ఎప్పటి నుంచో. ఇట్లా అంటే నాకు పాలవెల్లి కట్టేటప్పుడు కూడా ఆ కాయలు అలా మార్కెట్ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చేసి హ్యాంగ్ చేయించే కన్నా వాటన్నిటినీ కూడా శుభ్రం చేసేసుకుని మన పసుపు నీళ్ళలో పుంజుకుంటే ఏంటంటే కొద్దిగా మనకి శుద్ధి అవుతాయి అనే ఉద్దేశంతోనే పసుపు నీళ్ళల్లో కట్టేశాను, అదే కడిగేశాను. కడిగేసి వాటన్నిటికీ కొద్దిగా పసుపు అనేది చేర్చి గంధం బొట్టులతో అయితే చక్కగా పాలవెల్లికి కట్టాల్సిన పండ్లన్నింటినీ కూడా అలంకరణ చేసేసుకుని ఇంకా స్వామివారిని కూర్చోపెట్టడానికి ఇట్లా ఒక చిన్న ఆసనం అన్నీ వేసుకున్నానండి. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా మీరు నన్ను పెట్టిన వ్లాగ్లో చూసే ఉంటారు వీడియోలో. సేమ్ అలాగే ఒక హైట్ బల్ల అనేది పెట్టుకున్నాను. ఇంకా నేను విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కూడా మా ఇద్దరు పిల్లలు మగపిల్లల చేతే చేయిస్తానండి. అది కూడా నాకు వాళ్ళ చిన్నతనం నుంచి అది అలవాటయింది. ఇద్దరు మగపిల్లలు కాబట్టి చక్కగా వాళ్ళిద్దరికీ కూడా స్వామివారిని జై బోలో గణేష్ మహారాజుకి అంటూ వాళ్ళని చేత అనిపిస్తూ బియ్యం పోసిన వెండి పళ్ళెల్లో కొద్దిగా అక్షింతలు అన్నీ కూడా వేసి తమలపాకులు మామిడి కొమ్మలు అన్నీ కూడా వేసి అందుమీద స్వామివారిని అయితే ఇలా ప్రతిష్ఠించుకున్నాం. ఇంకా వెనకాతలు చూపిస్తున్న ఇదంతా కూడా మా ఇంటి మండపంకి చేసుకున్న డెకరేషన్ అండి. అలాగే ఇక్కడ చూపిస్తున్న ఈ ఉర్లీలు కూడా మీకు నేను లాస్ట్ టైం ఒక వీడియోలో షేర్ చేశాను. ఇది నేను మీషో నుంచి తెప్పించుకున్నానండి, వాటిని డెకరేట్ చేస్తానని. సో ఇలా అయితే స్వామివారికి చక్కగా డెకరేషన్ ఎక్కువగా మనం వరలక్ష్మి వ్రతం అమ్మవారికి డెకరేట్ చేస్తాం, వినాయక చవితి ఏంటంటే మండపాన్ని డెకరేట్ చేసుకుంటాం. ఇది మన సంతృప్తి అండి. ఇలాగే చెయ్యాలా అని కాకపోయినా మనం భక్తి శ్రద్ధలు అనేవి ఎలా పెట్టామో స్వామివారికి ఇంత అలంకరణ చేసుకుంటే మన మానసిక తృప్తి, అందులోనే నా మానసిక తృప్తి కోసమే ఈ విధంగా డెకరేట్ చేసుకుని ఒక చిన్న కండువాని స్వామివారికి వేసి చిన్న చేసిన ఉండ్రాన్ని కూడా చేతిలో అయితే పెట్టి ఆ కిరీటం కూడా మా పిల్లలే చేశారండి. పైన స్వామివారికి చూపిస్తున్న చిన్న కిరీటం ఉంది కదా, అది వాళ్ళిద్దరే చేశారు. దాని వెనకాతల గొడుగు అది అన్నీ కూడా అరేంజ్ చేసి ఈలోపు పాలవేల డెకరేషన్ అంతా కూడా కొన్ని కొన్ని ఇలా కాయలన్నింటినీ కూడా పెట్టిన తర్వాత అవన్నీ మా వారైతే కట్టి పెట్టేశారు. ఇంకా ఒక పక్క వాళ్ళ పని అంతా కూడా అవుతుంది. ఇంకా నా పని అనేది ఉంది కదండి, మరి మహాప్రసాదం చేసుకోవాలి. ఇక్కడ దోసకాయ పప్పు అనేది చేశాను, దొండకాయ కూర, టమోటా పచ్చడి, ఇవన్నీ కూడా నాకు ఏంటంటే ఒక పక్క పూజ హడావిడిలో కొన్ని మాత్రమే తీయగలిచానండి నేను ప్రసాదాల వీడియో. అసలు నైవేద్యం పెట్టేటప్పుడు అయితే ఆ వీడియో తీయడం కూడా మర్చిపోయానండి. ఎందుకంటే పూజ హడావిడి తర్వాత నెమ్మదిగా వాళ్ళందరికీ ప్రసాదాలు పెట్టడము, భోజనం పెట్టడం, ఇవన్నిట్లో నేను వీడియో అనేది తీయడం మర్చిపోయాను. అందుకే ప్రసాదాలు అంటే నైవేద్యం పెట్టిన వీడియోని మాత్రం తీయలేకపోయాను. ఇక పూర్తిగా ప్రతిదీ కూడా అయితే మాత్రం తప్పకుండా తీసి అంటే వీడియోనైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో ఇంకా పూజకి సంబంధించిన డెకరేషన్ అంతా కూడా అయిపోయింది. మీకు కనిపిస్తున్న ముందు చిన్న విగ్రహాలు, పటాలు ఇవన్నీ కూడా పూలమాలలతో, అలాగే స్వామివారికి వేసిన జంజం యజ్ఞోపవీతం ఉంది కదండి, దాన్ని కూడా మా పిల్లలే తయారు చేశారు. చక్కగా దారాన్ని 9 పోగులు వేసి ఇట్లా అయితే తయారు చేసి స్వామివారి మెడలో అయితే వేశారండి జంజం కింద. ఇక మీకు అందరికీ తెలిసిన పూజా విధానమేనండి. దీపారాధన చేసుకోవటం, స్వామివారికి ప్రతి ఉపచారము అంటే ఆహ్వానము, ఆర్ఘ్యము, స్నానము ఇలా అన్నీ మనకి పుస్తకంలో దొరుకుతూ ఉంటాయి. అంటే పుస్తకంలో రాసి పెట్టిన విధంగానే అన్నీ చదివేసుకుని మనసంతా అక్కడ లగ్నం చేసి పిల్లల పుస్తకాలని కూడా అక్కడ పెట్టిస్తానండి. చదువులు అనేవి మనం ఎక్కువగా సరస్వతీదేవి పూజలను, వినాయకుని పూజలో పుస్తకాలు అనేవి పెట్టి పూజ అనేది చేయిస్తాం. అలా స్వామివారి పక్కన పెట్టి ఆయనకి ధూపం వేసి దీపం పెట్టుకుని ఆ నైవేద్యం పెట్టి హారతి అనేది ఇచ్చి చక్కగా రెండు కళ్ళు నాకైతే నిండుగా సరిపోవటం లేదండి. ఎంత చక్కగా అనిపించింది అంటే, ముఖ్యంగా అలంకరణ అనేది ఎంత ఆనందం ఇచ్చిందో. ఎప్పుడు పూజలు అనేవి ఎవరికి వాళ్ళు అంటే దీపారాధన చేసుకుని నా పూజ నేను, పిల్లలు ఏమో హడావిడిలో స్కూళ్ళకి వెళ్ళిపోయేటప్పుడు దండం పెట్టుకుని పువ్వు పెట్టుకుని వెళ్ళిపోవటం, లేదు మా వారేమో తర్వాత స్నానం చేసి ఆయన ఆఫీస్కి వెళ్ళే ముందు దీపం పెట్టుకోవటం, ఇవన్నీ ఎప్పుడు రెగ్యులర్గా హడావిడి పనులే. కానీ నా ఇంటిల్లిపాది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా చాలా చక్కగా ఒకే చోట కూర్చుని చదువుతూ, వినాయకుని కథ వింటూ, ఆయన గురించి చెప్పుకుంటూ, అప్పట్లో ఆ చంద్రుడు నవ్విన విధానం ఇది అంటూ, విన్న తర్వాత ఇలాగ మనకి కృష్ణుడి సమంతకమణి దొంగిలించిన తర్వాత ఆయనకు అంటకట్టు కూడా నీలాప నిందలు తప్పలేదు అంటూ పిల్లలకి వివరించి చెప్పటం. ఇలా నేనైతే కథ చదువుతూ కథలోని ప్రతి భాగాన్ని, అలాగే పూజ చేసుకుంటున్నప్పుడు మనం ఆహ్వానం, ఆర్ఘ్యం, పాద్యం అంటూ ఒక్కొక్కటి మనం చదువుతూ ఉన్నప్పుడు వాటికి సంబంధించిన వివరాలు, అంటే ఇలా మనం ఒక ఇంటికి ఆహ్వానిస్తే ఇంట్లో మనం ఒక అతిథిని ఎలా చక్కగా గౌరవిస్తామో అలా ఆ వినాయక స్వామి వారికి చేసే ప్రతి ఉపచారాన్ని కూడా ఇందుకోసం ఈ మంత్రంతో చేస్తున్నాము అని చెప్పి ఈరోజే నేను ఎక్కువగా తీరుబడిగా చెప్పేందుకు నాకైతే టైం దొరుకుతుంది. వాళ్ళకు కూడా ఇప్పుడే నాకు దొరుకుతారండి టైము. సో ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాక ఇదిగోండి కొన్ని పిక్స్ అనేవి నేను ఇలాగా ఈవినింగ్ అయితే తీసుకున్నాను, దాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇదేనండి మా ఇంటి వినాయక చవితి. సో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా చేసుకున్నారని తలుస్తూ కమెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో అందరూ కూడా లైక్ చేయాలి, ఆ లైక్కి హైప్ ఇవ్వాలని కోరుకుంటూ మళ్ళీ కలుస్తాను.